ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో కోల్కతాలో వైద్య విద్యార్థినిపై జరిగిన అత్యాచార ఘటనను సత్తుపల్లి డాక్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో దాడిని తీవ్రంగా ఖండిస్తూ సత్తుపల్లి పాత సెంటర్ నుండి బస్టాండ్ రింగ్ సెంటర్ వరకు కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించి నిరసన తెలియజేశారు సత్తుపల్లి డాక్టర్స్ అసోసియేషన్. ఈ నిరసన ర్యాలీలో సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్ట రాగమయి దయానంద్, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు doctor Matta Dayanand, Sathupalli doctors, hospital staff nurse, hospital సిబ్బంది, అంబులెన్స్ డ్రైవర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ మట్ట రాగమయి దయానంద్ మాట్లాడుతూ వైద్య విద్యార్థినిపై జరిగిన అత్యాచారం, హత్యను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. దోషులు ఎంతటి వారైనా కఠినంగా శిక్షించాలని కోరుతూ కొవ్వొత్తుల ద్వారా ఘన నివాళులర్పించారు.
దాంట్లో ఏదో ఒకటి ఎక్కువ, I mean మెట్లు సర్ది. వెనక్కి వెనక్కి ఎక్కించా.
అమ్మా, నువ్వు వెనక్కి రమ్మా. రివర్స్ తిప్పారు మీరు. సార్, మేడం కనపడుతుంది, మీరు వెనక్కి నెట్టండి. ఓకేనా అందరూ? ఇంకా అటు వెనక్కి.
కెమెరా నువ్వు కూడా తీసే అట్నే కెమెరా అన్న నువ్వు తీసే అక్క.
మీరు మాట్లాడుతుంటే.
కలకత్తాలో జరిగింది ఎంత అమానవీయ సంఘటన అనేది దేశమంతా కూడా ఉలిక్కిపడేలా చేసిన సంఘటన. ఆమె ఒక డాక్టర్ అనే కాదు, ఆవిడ ముందు ఒక స్త్రీ, ఒక మహిళ మీద ఇంత అమానుషంగా దాడి చేసి, రేప్ చేసి, డ్యూటీలో ఉండంగా, అది వేలాది మంది పేషెంట్స్ ఉన్న హాస్పిటల్లో అంత అన్ని గంటల పాటు ఆమెను చిత్రవద చేసి అంత క్రూరంగా చంపడానికి ఆమె ఏం పాపం చేసింది, ఏం ఘోరం చేసింది? నిజంగా అక్కడ ఒక్కరు కూడా వినలేదా అని అందరికీ అనుమానం వస్తుంది. ఎందుకంటే వేలాది మంది పేషెంట్లు ఉంటారు, నిత్యం రద్దీగా కిటకిటలాడుతూ ఉంటుంది. అలాంటి సమయంలో ఆమె మీద ఈ దాడి జరగడం అనేది చాలా అనుమానాలకు తావిస్తుంది. ఇందులో నిజానిజాలని తక్షణమే సిబిఐ ఎంక్వైరీ చేసి తక్షణమే బయటపెట్టి దోషులను కఠినంగా శిక్షించాలని మేమందరం కోరుతున్నాం. అలా.